నెంబర్ సిక్స్ మీకు సక్సెస్ ట్రిక్ అంటే ఏంటో తెలుసుకుందాం. చిన్న చిన్న ఆడపిల్లల్ని, తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ఆడపిల్లల్ని ఎప్పుడు కూడా గౌరవించడం, ప్రేమగా చూడడం, ముద్దు ముద్దుగా చూడడం, వాళ్ళకి ఏదైనా చిన్ని చిన్ని చాక్లెట్లో బిస్కెట్లో వాళ్ళకి ఏది తింటే అది అవి కొనివ్వడం లాంటివి చాలా చాలా మంచిది. ఆడవాళ్ళని రెస్పెక్ట్ఫుల్గా చూడడం ఇంకా మంచిది. ఆడవాళ్ళ మీద ఎప్పుడు కూడా కమెంట్లు పాస్ చేయకపోవడం మంచిది. ఆడవాళ్ళని ఎప్పుడు కూడా తిట్టకపోవడం మంచిది. తర్వాత శుక్రుడు లేకపోతే మీ మీ చార్ట్స్లో బాధకారకంగా మారకుడుగా మారిపోతూ ఉంటాడు. అంటే మా రాశికి మారకుడు ఆయన కాదు కదా అని అంటే మనం చేసే కర్మల వలన మారకుల్ని ఎంత ఒకళ్ళని ఇంక కర్మ వంద మందిని కూడా తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో కాబట్టి మన నడవడికే మనకి చాలా చక్కగా తోడ్పడుతుంది. కాబట్టి మారకాధిపతులు ఎప్పుడు కూడా అందరూ కూడా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తారనేది కాదు, అది మన కర్మని బట్టి ఉంటూ ఉంటుంది. సో కాబట్టి మన కర్మ సరిగ్గా ఉంటే మారకాధిపతులు కూడా మనల్ని ప్రేమించడానికి తప్ప ఏ ఎటువంటి ఆస్పెక్ట్స్ కూడా వాళ్ళు చెయ్యరు, ఎటువంటి శాడిజం కూడా మన లైఫ్లో మనకి చూపించరు. తర్వాత ఆడవాళ్ళని ఎప్పుడు కూడా గౌరవ మర్యాదలతో చూడడము, ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే మీరు బస్సులో వెళ్తున్నా ట్రైన్లో వెళ్తున్నా వాళ్ళకి సీట్ ఎక్స్చేంజ్ ఏమైనా అడిగితే వెంటనే be the first ones to offer them. వాళ్ళు అడిగే లోపే మీరు ఏమంటే మీకు ఏమైనా కష్టం ఉందా అని ఆఫర్ చేసేసేయండి. వాళ్ళు అడిగిన తర్వాత నో అని స్టైల్గా అనేసి నా ఈగో నేను ప్రూవ్ చేసుకున్నాను అన్నట్టుగా కాకుండా ఇలా కనుక చేసినట్లయితే ఆటోమేటిక్గా నెంబర్ సిక్స్కి అది సక్సెస్ ట్రిక్ అనమాట.